డిఆర్ఓ కలెక్టరేట్లో జెడ్పీసీ.
ఎనభై రెండు. ఇప్పుడు టాప్ పొజిషన్లో ఉన్నాం మనం. సో సమస్యలు పేరుకుపోయినాయి. ఇప్పుడు కలెక్టర్ గారి మీద, జేసీ గారి మీద, మన మీద పడ్డాయి. ఇప్పుడు పరిష్కరించే పరిస్థితి. అది మోడల్గా తీసుకున్నారు. ఫస్ట్ తోటపల్లిగూడూరు మండలం ఆధార్ కార్డ్స్ ఐదు వందల ఎనభై చిల్లర మందికి, అంటే ఐదు వందల ఎనభై కుటుంబాలు, అంటే ఇంచుమించు ఆరు వందలు ఇంటూ ముగ్గురు నలుగురు జనాభా, అంతమంది ఇళ్లలో వాళ్ళకి అంటే ఒక్కొక్కరికి ఆధార్ కార్డు లేవు. అన్ని కుటుంబాలు గిరిజన కుటుంబాలు నష్టపడే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ దానివల్ల కొంతమందికి రేషన్ కార్డు లేకపోవటం, క్యాస్ట్ సర్టిఫికేట్ లేవు, పెన్షన్స్ పింఛన్లు ఎలిజిబుల్ పర్సన్స్ గిరిజన్స్కి పింఛన్ లేవు అనేది మేము ఐడెంటిఫై చేసాం. సో అన్నీ ఇప్పుడు టార్గెట్గా పెట్టేసి ఇప్పుడు వెంకటాచలం I mean Thotapalliguduru అయిపోయింది. ఇప్పుడు ముత్తుకూరు పెట్టారు కలెక్టర్ గారు, అది కూడా జరుగుతుంది. అది కూడా ఆల్మోస్ట్ మూడు వందల డెబ్బై మూడు వందల ఎనభై దాటిపోయినాయి. సో మనకి సచివాలయం సిబ్బందిని వాడుకోవటంలో గతంలో ఉన్న అంటే ఒక సచివాలయంలో పదకొండు మంది సిబ్బంది ఐదు సంవత్సరాలు అక్కడ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు సపోర్ట్ తీసుకుని వాళ్ళు ఇటువంటి సార్ట్అవుట్ చేసేదానికే గ్రామంలో సచివాలయం అక్కడ ఫెయిల్ అయినారు. అది ఇప్పుడు గుర్తించి కలెక్టర్ గారు దాన్ని సీరియస్గా తీసుకున్నారు, సార్ట్అవుట్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ ఒక్క సర్వేపల్లిలో ఇంచుమించు రెండు వేల ఐదు వందలు మూడు వేలు వస్తాయి. అది పరిస్థితి. M R O office, M D O office, I T D A అందరం ఫస్ట్ కన్వీన్స్ పెట్టి మనం కలెక్టరేట్లో ఫిర్యాదులు ఇచ్చాం. సర్వే.
అలా జనరల్గా లేఅవుట్స్లో ఈ విధంగా ఆక్రమణలు అయినాయో అది ఫస్ట్ లిస్ట్ అవుట్ చేయండి. అన్ని మండలాల్లో లిస్ట్ అవుట్ చేసుకొని in writing from concerned A E it should go to concerned tahsildar. So this this has to go from concerned D E or A E to concerned tahsildar, so tahsildars can take action as per rules. Mandals will identify locations where encroachments of irrigation lands have happened, which has been converted.
రెండు వేల ఏడు వరకు అప్పుడు ఆర్డీఓ గారు కానీ ఎవరు కౌంటర్ వేయలేదు సార్. దాంట్లో కూడా ఆ జడ్జిమెంట్లో కూడా no no counter affidavit is ఉన్నారు సార్. దాని తర్వాత ఎవరు కూడా అప్పీల్కి వెళ్ళలేదు సార్. దాని తర్వాత రెండు వేల ఇరవైలో
Status quo ఇచ్చారు, కానీ ఇంకా ఇంటరిమ్ ఆర్డర్ ఇచ్చారు అంతే.
ఎస్ సార్, లో చూస్తే డిస్పోజల్ అని ఉంది సార్, తీసాను సార్ ఆన్లైన్లో.
అంత దుర్మార్గం నమ్మి మా రెడ్డి మా రెడ్డి ఇప్పుడు మన మీడియాలో చెప్తే విన్నా, మా రెడ్డి చెప్తే ఇచ్చేసాము, మా రెడ్డి సంతకం పెట్టమంటే పెట్టాము, వీళ్ళ కాదా?
ఇప్పుడు అసైన్మెంట్ ఇవ్వచ్చు అంటారా?
వచ్చినాయి కానీ మనకు వచ్చినాయి కానీ రెండు వేల ఐదు వందల చిల్లర నా దగ్గరికి వచ్చినవి టోటల్ కలిసి six thousand six hundred four hundred seventy five ఉండే ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు. ఎంఆర్ఓలు ఎండిఓలు ఇప్పుడు గవర్నమెంట్ ఒక పిలుపు ఇచ్చింది, ఎవ్రీ వెన్స్డే మమ్మల్ని పిటిషన్స్ స్వీకరించమనేది ఎమ్మెల్యేస్ కాన్స్టిట్యున్సీ వైజ్ ప్రతి బుధవారం అని. మేము కూడా అది వీలైనంత వరకు అది కంటిన్యూ చేస్తాము. నేననేది మండల వైజు మనం పిటిషన్స్ డే పెట్టాం. ఒక్క తోటపల్లి కూడా పెండింగ్ ఉంది కలెక్టర్ గారు. నాలుగు మండలాలు దాదాపు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ మధ్యాహ్నం లంచ్ కూడా అక్కడ అరేంజ్ చేసాం. అవన్నీ కూడా మీకు టైం దొరికినప్పుడు వారానికి ఒక పూట ఏదో ఒక టైం పెట్టుకోండి. ఐదు మండలాలకి వారానికి ఒక పూట ఎంఆర్ఓ, ఎంపీడీఓ, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ మీరు అక్కడ మండల్ లెవెల్లో ఉండే అధికారులు కూర్చొని ఇష్యూస్. ఇప్పుడు నిన్న మనకు ఒకటి వచ్చింది, ఒక దగ్గర గుడ్లవారిపాలెంలో కాలనీలో వాటర్ లీక్ అవుతుంది ఆ పైపులో, ఆ కిందంతా రోడ్డంతా నీళ్ళల్లో మునిగిపోయింది. మంచినీళ్ళు లేక తంటాలు పడుతుంటే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారు, కింద స్టాఫ్, పంచాయతీ సిబ్బంది ఏం చేస్తుంది, సచివాలయం సిబ్బంది ఏం చేస్తున్నారు, ఎండి గారికి చెప్పాలా, ఏఆర్డబ్ల్యూఎస్ పోవాలా, అరెస్ట్ చేయాలా? నిన్న ఎస్సీ గారికి ఆ ఫోటోలు పంపిస్తే అప్పటికప్పుడు నేను మనుషులు పంపిస్తున్నాం అన్నారు. ఇటువంటి అన్ని సచివాలయం సిబ్బంది, పంచాయతీ సెక్రటరీ బాధ్యత. వాళ్ళ స్థాయికి మించితే ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, డిపార్ట్మెంట్కి చెప్పుకోవాలి హైయర్ ఆఫీషియల్స్. అది కూడా చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు అనేది అల్టిమేట్గా వారానికి ఒక పూట మేము బుధవారం కూర్చొని ఉంటాం. ఇంకా మీరు కూడా మండలంలో కూర్చొని ఆ పేదవాళ్ళ సమస్యలు పరిష్కరించేదానికి కృషి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కలెక్టర్ గారు కూడా మీకు డైరెక్షన్ ఇస్తారు. సమస్యల పరిష్కారానికి ప్రజా సమస్యల పరిష్కార వేదిక PGRS కింద ఆల్రెడీ నాకు రెండు వేల ఐదు వందల ఎనభై రెండు ఫిర్యాదులు వచ్చినాయి. అది రాష్ట్రంలోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కువ సర్వేపల్లిలో వచ్చుండాయి. కలెక్టర్ గారికి అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి ఒక్క సర్వేపల్లి నాతో కూడా వచ్చినాయి కలిపి ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఫిర్యాదులు ఉన్నాయి. వాటిలో మ్యాక్సిమం సార్ట్అవుట్ చేస్తున్నారు. టాప్ ప్రయారిటీ గిరిజన కాలనీలకి ఆధార్ కార్డులు కలెక్టర్ గారు డ్రైవ్ పెట్టారు. ఇప్పుడు రెండు ఆల్మోస్ట్ రెండు మండలాలు పూర్తి అయిపోవచ్చినాయి. కొరవ మూడు మండలాలు, ఇప్పుడు కొడవలూరు కూడా జరుగుతుంది. జిల్లాలో కూడా దాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని కలెక్టర్ గారు కూడా చేస్తున్నారు. అయితే ఆ గిరిజనుల విషయంలో వాళ్ళకి రేషన్ కార్డులు, వాళ్ళకి పింఛన్లు, వాళ్ళకి ఆధార్ కార్డులు, వాళ్ళకి డెత్ సర్టిఫికేట్స్, క్యాస్ట్ సర్టిఫికేట్స్ అన్నీ వెనకబడి ఉన్నాయి. ఇప్పుడు దాకా సచివాలయం సిబ్బందిని వాళ్ళకి ఎంటెస్ట్ చేసి వాళ్ళు అక్కడ సచివాలయంలో పదకొండు మంది సిబ్బంది ఉన్నా ఆ గ్రామంలో ఉండే పేదవాళ్ళ గురించి పట్టించుకోవటంలో ఓవరాల్గా గవర్నమెంట్ రాష్ట్రంలో వాళ్ళకు డైరెక్షన్ ఇవ్వలేదు, ఎక్కడో పొరపాటు జరిగినాయి. అందుకని ఇప్పుడు అవన్నీ రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక సమస్యలు ఉన్నాయి. ఈ పక్కా ఇళ్ళ సమస్యలు, వాటిల్లో ఫిల్లింగ్ సమస్యలు, ఇళ్ళు పనికిరానివి, ఇటువంటి అన్నీ ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాము. ప్రజలకు న్యాయం చేసేదానికి కంటిన్యూస్గా కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు అందరూ కృషి చేస్తున్నారు. ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేస్తున్నాము. ఇంకా కూడా ఏదైనా ఉన్న సమస్యలు ప్రత్యక్షంగా గ్రామాల్లోకే వెళ్ళిపోయి వాటిని పరిష్కరించేదానికి కృషి చేస్తాం.
దాదాపు almost two and half hours collector గారు, జేసీ గారు, అందరూ అఫీషియల్స్ టైం స్పెండ్ చేశారు. నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
యూడిఎఫ్ తరఫు నుంచి ఏం ఏమనుకున్నారు?